ఎన్డీఏ కూటమిలో భాగంగా గిద్దలూరు నియోజకవర్గం అభ్యర్థిని అశోక్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించుకోవాలనేసి ఈరోజు పట్టణ ఆఫీసులో భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు అలాగే కార్యకర్తలు అందరం కూడా ఈరోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. గిద్దలూరు నియోజకవర్గంలో ఆరు మండలాల్లో మేము టీడీపీ జనసేనతో కలిసి ఎలా ప్రయాణించాలి, వాటిపైన వాటి వాటిపైన మేము మాట్లాడుకోవడం జరుగుతుంది. కార్యాచరణ ముందుగా మేము అందరం డిస్కషన్ చేసుకొని ఆరు మండలాల్లో మంచి మెజారిటీతో అభివృద్ధి కోసం ఈరోజు అశోక్ రెడ్డి గారిని గెలిపించుకోవాలనేసి మేము ఈ ఆఫీసులో కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. కావున భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరూ తనకు తను శక్తిని శక్తి శక్తి ఉపయోగించి అశోక్ రెడ్డి గారిని మంచి మెజారిటీతో ఖచ్చితంగా మేము గెలిపిస్తామనేసి మేము గిద్దలూరు నియోజకవర్గం పట్టణ ఆఫీసు నుంచి మేము బలంగా హామీ ఇస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా క- కష్టపడాలి. కా- కార్యకర్తలు కానీ నాయకులు కానీ. అశోక్ రెడ్డి కూడా త్వ- త్వరలో కూడా మా జిల్లా అధ్యక్షులు గిద్దలూరు పర్యటన ఉంది. ఆ పర్యటన తర్వాత మేము అశోక్ రెడ్డి గారితో కలిసి ఎలా ముందుకెళ్ళాలి ఏంటనేది ఆలోచన చేసుకుని మేము ముందుకెళ్తామనేసి పార్టీ ఆఫీసు తరఫున మేము అందరికీ తెలియజేస్తున్నాము. భారత్ మాతాకి, భారత్ మాతాకి.